మేడం, మేము పంపించినటువంటి లింకు ఈ బ్లూ లెటర్స్లో ఉంటుంది, వీడియో Website Link. ఆ లింకు కనుక క్లిక్ చేసినట్టయితే హోమ్ పేజ్ ఈ విధంగా ఎంటర్ అవుతుంది, ఓపెన్ అవుతుంది మేడం. ఓపెన్ అయిన తర్వాత మీకు కావలసినటువంటి శారీస్ ఈ విధంగా స్క్రోల్ చేసి లాస్ట్ పీస్ వరకు కూడా మీరు స్క్రోల్ చేసుకోవచ్చు. మీకు కావలసినటువంటి ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటే కింద రైట్ సైడ్ యాడ్ కార్ట్లోకి యాడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాడ్ టు కార్ట్ అనేది నేను సెలెక్ట్ చేశాను, ట్యాప్ చేశాను. ఆటోమేటిక్గా ఎప్పుడైతే యాడ్ టు కార్ట్ అనేది నేను ట్యాప్ చేశానో, ఇక్కడ కింద రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి కార్ట్ అనేటటువంటి ఒక బాస్కెట్ సింబల్ ఉంది కదా, ఆ బాస్కెట్ సింబల్ 1 కాస్త 2గా మనకి చేంజ్ అయిపోయింది. ఇక్కడ యాడ్ కార్ట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఎలా ముందుకు ప్రాసెసింగ్ వెళ్ళాలి అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ వన్ది రెడ్ లెటర్స్ అనేది వచ్చేసినాయి. చూసారు కదా, రెడ్ లెటర్స్ ఎందుకు వచ్చినాయి అంటే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఆ రెండిట్లో అది లేదు అని అది మనకి వెబ్సైట్ అనేది చెప్తుంది. అందుకనే ఈ రైట్ సైడ్ ఉన్న క్రాస్ సింబల్ని నేను ట్యాప్ చేస్తున్నాను. సో ఆటోమేటిక్గా ఆ క్రాస్ సింబల్ కనుక మీరు ట్యాప్ చేసినట్టయితే ఈ 2 శారీస్లో ఒకటి డిలీట్ అయినది అయిపోతుంది. అవైలబుల్గా ఉన్నటువంటి ఆ ఒక శారీ సెలెక్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ proceed to checkout. Proceed to checkout తర్వాత మీరు సెల్ నెంబర్ ఇస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత పేమెంట్ ఆప్షన్, పేమెంట్ ఆప్షన్ కూడా అయిపోయిన తర్వాత అడ్రస్ అనేది మీ పిన్ కోడ్, ల్యాండ్, అక్కడ ల్యాండ్ నెంబర్ ఏదైనా ఉన్న స్ట్రీట్ నేము అన్నీ కూడా మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది మేడం. ఆటోమేటిక్గా మీరు కావాల్సినటువంటి వెరైటీస్ మొత్తం కూడా ఆటోమేటిక్గా యాడ్ కార్డ్ ద్వారా మీకు పర్చేసింగ్ చేసుకోవచ్చు. మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి చాటింగ్ చేయొచ్చు మేడం, గైడ్లైన్ చేస్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో జిమ్మీచూ ఫ్యాబ్రిక్ అలాగే షిమ్మర్ ఫ్యాబ్రిక్ 4 మీటర్లు 150 రూపాయలండి ఆఫర్ ప్రైస్. అలాగే వర్ణికా సిల్క్ క్రష్ మెటీరియల్, ఇది మనం శారీస్ పర్పస్ కాకుండా మనం long frock customize, half sarees customize చేయించుకోవడానికి కూడా బాగా తీసుకెళ్తున్నారు. ఫ్యాబ్రిక్ కొద్ది డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాము. వర్ణికా సిల్క్ 350 రూపాయలు. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి. ప్యాటర్న్, కలర్ కాంబినేషన్స్ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Website link, WhatsApp channel, community link కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చామండి. అలాగే గూగుల్లో కూడా sripanchamukhisaree.com అని మీరు సెర్చ్ చేసినట్టయితే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. లేదంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీరు షేర్ చేయమంటే మేము లింక్ అనేది షేర్ చేస్తాము. లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేడం, షేడ్ వేరియేషన్ అనేది 10 to 20% ఉంటుంది. ఇది లైట్ కలర్ కాంబినేషన్. మనకి పలానా కలర్ అనేది కూడా నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అని అంటే అన్ని కూడా మిక్స్డ్ షేడ్స్ గా వస్తాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్ గా వచ్చినాయి. అలాగే షిమ్మరు, జిమ్మీచు రెండు కూడా మిక్స్ చేసి నేను వీడియో చేస్తున్నానండి. స్పెసిఫిక్గా అనేది నేను చేయట్లేదు. ప్లెయిన్ కలెక్షన్ 150 రూపాయలు, 4 మీటర్లు. చూడండి, ఈ విధంగా మనకి హారిజాంటల్ జీబ్రా లైన్స్ కూడా వచ్చినాయి. ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ పర్టికులర్ అదే ప్యాటర్న్ అదే కలరు కావాలి అని అంటే లోకల్ వాళ్ళకి మీరు వెబ్సైట్లో కొని హ్యాండ్ డెలివరీ అని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది రిటర్న్ ఇస్తాం. ఇదిగోండి, ఈ కలర్ నెమల పెంచు గ్రీన్ అనమాట, డార్క్ పెసర్ గ్రీను. ఇది ఎంబోజ్ ఫ్యాబ్రిక్ అండి, షిమ్మర్ కాదు, జిమ్మీచూ కాదు, ఎంబోజ్ ఫ్యాబ్రిక్. నేనైతే ఒకటి హారిజాంటల్ లైన్స్ ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. 4 మీటర్స్ అని అంటామండి, ఒక్కొక్కసారి 450 కూడా వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. 150 రూపాయలు మేడం, 4 మీటర్లు 150 రూపాయలు. చూడండి, ఇందులో మనకి ప్యాటర్న్ ఏమీ లేదు కాబట్టి నేను ఇంకైతే కలర్స్ మాత్రమే షేర్ చేస్తానండి. ఓపెన్ అనేది చేయట్లేదు, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ మెయిన్ కాబట్టి, ప్లెయిన్ కాబట్టి ఇది. ఇదిగోండి, ఇది చూడండి, మనకి Lux green colour combination, onion pink. నేను డైరెక్ట్గా ఇలా వేస్తున్నాను. ఈ షేడ్స్ అన్ని కూడా వెబ్సైట్లో ఉన్నాయి, మీరు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు. వాట్సాప్ ఆర్డర్స్ అయితే యాక్సెప్ట్ చేయడం లేదండి. ఇదిగోండి, గ్రీన్ కలరు, పింక్ కలర్, పెసర green, maroon colour, dark wine colour, red మెరూన్లో horizontal lines. ఇదిగోండి హారిజాంటల్ లైన్స్, డార్క్ ఇలా షైనింగ్ వచ్చిందంటే షిమ్మర్ అండి. మీకు ఫోటోలో తెలిసిపోతుంది జిమ్మీచూ ఏది షిమ్మర్ ఏది అని. షిమ్మర్కి మీకు ఎక్కువగా షైనింగ్ వస్తుంది. జిమ్మీచూ ఫ్యాబ్రిక్ అనేది మీకు తేడా, దీనికి దానికి తేడా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. డార్క్ నాచు గ్రీను, అలాగే లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, నెమల పింఛం బ్లూ. చూడండి షేడ్స్ ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా 4 మీటర్లు అండి. ఇదిగోండి, ఒకటి ఓపెన్ చేస్తాను. ఇంతకుముందు నేను హారిజాంటల్ లైన్స్ ఓపెన్ చేశాను, ప్లెయిన్ ఓపెన్ చేస్తాను. ఇది కూడా చూడండి, ఇది షిమ్మర్ అండి. ఇలా షైనింగ్ ఉంటే షిమ్మర్ అనమాట. 4 మీటర్ అని చెప్తాడు, ఖచ్చితంగా 4 మీటర్ వస్తుంది. అలాగే మనకి ఇంకొక 20 సెంటీమీటర్స్ ఎక్స్ట్రా వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొద్దిగా పెద్ద బిట్స్ వస్తాయి ఇవన్నీ కూడా. చూడండి, ఇది షేడ్ మనకి సింగిల్ లేయర్ మీద అయితే కొద్దిగా వెనక శారీస్ ఉన్నాయి కదా, షేడ్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒరిజినల్ షేడ్ మస్టర్డ్ ఎల్లో, 150 రూపాయలు మేడం. ఇవన్నీ కూడా 150 రూపాయలు. షేడ్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను నేను. షిమ్మరు జిమ్మిచూ రెండిటికి తేడా అనేది నేను చెప్పాను కదా. షిమ్మర్ అయితే షైనింగ్ ఉంటుంది, జిమ్మిచూ అయితే మీకు షైనింగ్ అనేది ఉండదు.
ఇదిగోండి, కలర్స్ అన్నీ కూడా ఒక 10% 20% వేరియేషన్తో అలాగే ఉంటాయి, కానీ ఒక 10-20% షేడ్ వేరియేషన్ అయితే ఉంది మేడం. ఇదిగోండి, ఒక్క గ్రీన్లోనే మనకి ఎన్ని షేడ్స్ వచ్చినాయి చూడండి. లైటు డార్క్ లైటు డార్క్గా ఆ విధంగా ఉంటాయి అన్నమాట. Blue colour combination, maroon colour, mustard yellow, pink colour, magenta pink, light sky blue, green colour, maroon, pink colour. ఇలా మనకు అన్ని కూడా షేడ్స్ ఈ విధంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా 4 మీటర్ మెజర్మెంట్ తో వస్తాయి. 150 రూపాయలు. షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. వాట్సాప్ ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయడం లేదు మేడం. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్వాలిటీ అయితే లాస్ట్ టైము మనం వీడియో చేసినప్పుడు చాలా మందికి ఐడియా ఉంది కదా, పర్చేసింగ్ చేసిన వాళ్ళందరూ కూడా రీస్టాక్ అవ్వగానే వీడియో చేయండి అన్నారు. అందుకే నేను స్టాక్ అయితే రీస్టాక్ అవ్వగానే చేశాను. ఇందులో 2 కట్స్ అడిగారు కదా మేడం, 2 కట్స్ అయితే ప్రెజెంట్ లేవు. కొద్ది కలెక్షన్ మాత్రమే షాప్ లో ఉంది, అందుకే నేను వీడియో అయితే చేయలేదు.
CR1 అండి. వర్ణికా సిల్క్ లో మనం ముందుగా చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ శారీ మిస్ప్రింట్ అనే గ్రేడేషన్ లో వచ్చింది. యాక్చువల్ కాస్ట్ అయితే 500 రూపాయలు మేడం. ఇది ఈ రోజు స్పెషల్ ఆఫరు 350 రూపాయలు. కానీ గ్రేడేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. లాస్ట్ టైం కూడా నేను ఈ వీడియోకి సంబంధించి ఈ బ్రాండ్కి సంబంధించినటువంటి కలెక్షన్ చేశాను, అందుకే ఖచ్చితంగా చెప్తున్నాను 98% మనకి గ్రేడేషన్ బాగుంటుంది. ఎక్కడైనా ఒక 2% మాత్రమే ఏదైనా మిస్ప్రింట్లు రావచ్చు. మీకు శారీ మెజర్మెంట్ కూడా బాగా వస్తుందండి, మంచి మెజర్మెంట్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్. ఇక మనం ఎక్కడైనా మిస్ప్రింట్ వచ్చిందా అని చూద్దాం. క్రషింగ్ వస్తుందండి, ఇదంతా కూడా క్రషింగ్ గా వస్తుందన్నమాట. చూడండి సూపర్ గా ఉంది. ఇదిగోండి మనకి ఎక్కడా కూడా ఏమీ రాలేదు. సూపర్ డూపర్ హ్యాపీగా మనం హ్యాపీగా కొనేయచ్చు. చూడండి బ్లౌజ్ ఇచ్చాడు ఈ విధంగా బ్లౌజ్ ప్యాటర్న్. CR1 same ఇదే నెంబర్తో నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు పర్చేసింగ్ చేయవలసి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 3000 రూపాయలు. ఒకటి హోల్సేల్ ప్రైస్ 350 రూపాయలు. 10 శారీస్ హోల్సేల్ ప్రైస్ కాంబో 3000 రూపాయలు. క్వాలిటీ అయితే మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది. నేను చెప్తున్నాను కదా, క్వాలిటీ సూపర్ అనమాట. 550 రూపీస్ 500 తక్కువ అయితే ఉండదనమాట. గ్రేడేషన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్
CP2 maroon colour combination CR అండి, CR2 maroon colour. దీనికి సంబంధించినటువంటి నేను ప్రతి ఒక్కసారి కూడా ఓపెన్ చేసి ఎందుకు షేర్ చేస్తున్నాను అని అంటే, ఎటు మనం షాప్లో ఓపెన్ చేయం కదా, షాప్లో ఓపెన్ చేయనప్పుడు ఇక్కడ నేను ఓపెన్ చేసి గ్రేడేషన్ ఎలా ఉందో మీ కాన్ఫిడెంట్ వస్తుంది. చాలా మంది కూడా షాపులో ఓపెన్ చేయమంటున్నారు, ఏమీ అనుకోవద్దండి, రిక్వెస్ట్ ప్లీజ్ అందరికీ చెప్తున్నాను, శారీ మాత్రం ఓపెన్ చేయమండి. గ్రేడేషన్ గురించి నేను వీడియోలో వివరంగా చెప్తాను. పెద్ద డ్యామేజ్లు ఏదైనా వస్తే అది కూడా మేమే చెప్పేస్తాం, మేడం ఈ డ్యామేజ్లు పెద్దవి వస్తాయి అని. చూడండి క్రషింగ్ మెటీరియల్, ఇక్కడ కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది, ఇది కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది. ఇంకా శారీలో ఇంకెక్కడా కూడా ఏమీ లేదు మేడం, ఆ ఒక్క చోట మిస్ప్రింట్ వచ్చింది అంతే. ఇది బ్లౌజ్ అనమాట. శారీ బాగుంది కదా. CR2 అండి, CR2 అనమాట ఇది. Next CR3 combination madam, CR3 అనమాట. ఇందులో డిజైన్ చూసేస్తాము, అలాగే పనిలో పనిగా మిస్టేక్ కూడా వెతికేద్దాము. పళ్ళు ప్యాటర్న్లో మనకి పింక్ కలరు డైమండ్ షేప్లో ఉండేటటువంటి ప్రింట్ అయితే ఇచ్చాడు. ఇక శారీలో మిస్ ప్రింట్ ఎక్కడ ఉంది? ఏమీ లేదు. చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. వర్ణికా సిల్క్ CR4, ఇదిగోండి CR4 అనమాట. ఇదిగోండి చూడండి, సూపర్ ఉంది. ప్యారెట్ గ్రీను ఎక్సలెంట్ గా ఉందండి. వర్ణికా సిల్క్ క్రషింగ్ అనమాట. యాష్ కలర్ కాంబినేషన్ తో టోటల్ ఆల్ ఓవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక్కడ సెల్ఫ్ ప్రింట్ కూడా ఇచ్చాడు. మీకు ఇక్కడ యాష్ కలర్ కాంబినేషనే కాదు మేడం, సెల్ఫ్ ప్రింట్ కూడా ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంటుంది, రఫ్ గా ఉండదు. ఎందుకు అని అంటే నేను ఫ్యాబ్రిక్ గురించి ఇంత వివరంగా చెప్పడానికి రీజన్ ఏంటంటే, అది స్మూత్ రఫ్ అనేది చెప్పేశాను అనుకోండి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అందుకని ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చెప్పేస్తున్నాను. చూడండి, బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వచ్చేసింది, బుటా ఇచ్చేసి. CR3 అండి, షేడ్ బాగుంది. మిస్ప్రింట్ 4 అండి, CR4. Misprint ఎక్కడా రాలేదండి, ఏదో కొద్దిగా కళ్ళు వేసుకొని ఎతికితే ఇక్కడ ఒక మిస్ప్రింట్ కనబడిందండి. ఇదిగోండి, ఇది మిస్ప్రింట్. ఈ విధంగా గ్రేడేషన్ ఉంటుంది. బ్రాండెడ్ కదా, బాగుంది. CR5 navy blue. నేను వీడియో చేస్తూనే వెతకాలి కదా, కొద్దిగా ఒక్కోసారి మిస్ అవుతూ ఉంటాయి. చిన్న చిన్నవి కదా, పెద్దవి అయితే మనకే కనిపిస్తూ ఉంటాయండి. చిన్నవి ఎక్కడో బార్డర్లో ఇస్తాడు.
చూడండి, పళ్ళు స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. ఇందులో ఎక్కడ ఇచ్చాడా అని చూస్తున్నాను, ఎక్కడా కనబడలేదండి. ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా డార్క్ ఇచ్చాడు మనకి, షేడ్ అనేది కొద్దిగా డార్క్ ఇచ్చాడు. ఆ ఫ్లవర్ అనేది అన్ని ఒక షేడ్ ఉంటే ఇది ఒక్కటే వేరే షేడ్ ఉంది. అదేనండి రిమార్కు, ఇంకేం లేదు, అదే రిమార్కు. ఒక ఫ్లవర్ డార్క్ ఇచ్చేసి మనకి డై అనేది హెవీగా జరిగింది ఆ పార్ట్లో. ఇది blouse bandhani pattern, Lux green colour తీసుకున్నాడు. చూసారుగా ఇక్కడ, ఇదిగోండి నేను జూమ్ ఇన్లో చూపిస్తున్నాను. ఇలా విధంగా క్రషింగ్ వచ్చింది. వర్ణికా సిల్క్ చాలా బాగుంటుంది మేడం, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ కూడా కొద్ది క్రాస్ ఇచ్చాడు మేడం, అది కూడా రిమార్కే నాకు తెలిసి. ఇదిగోండి బ్లౌజ్ కొద్ది క్రాస్ ఇచ్చాడు. ఏమీ లేకుండా ఇవ్వలేండి, ఖచ్చితంగా వాడు ఏదో ఒకటి క్రాస్ బ్లౌజ్ ఇవ్వటమో, క్రాస్ పళ్ళు ఇవ్వటమో, లేకపోతే శారీ మొత్తం మంచిది పెట్టి బ్లౌజ్ తీసేయటమో ఏదో ఒకటి పెడతాడండి, పెట్టకుండా అయితే ఉండడు. నెక్స్ట్ CR6, ఇదిగోండి CR6 చాలా బాగుంది. ఇది కూడా ఏది బాగలేదు, అన్నీ బాగున్నాయి మేడం. ఒక కలర్ బాగుంది, ఒక కలర్ బాగలేదని చెప్పడానికి వీలు కాకుండా ఉండేటటువంటి ప్యాటర్న్స్. అలాగే మనకి లేని కలరు తీసుకోవడం తప్పితే ఇందులో బాగలేదనే కోణంలో తీసుకోకుండా ఉండేది ఏదీ లేదు. మనకి ఈ ప్యాటర్న్ ఈ కలరు లేదు అనేటటువంటి ఉద్దేశంతో తీసుకోవటమే కానీ చూడండి అసలు సూపర్గా ఉంది మేడం. పళ్ళు క్రాస్ వచ్చిందండి, నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పలేదు, పళ్ళు ప్రింట్ క్రాస్ అయింది. నెక్స్ట్ ఇక బ్లౌజ్ ప్యాటర్న్ అండి. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నేను ఇలా హ్యాండ్స్ పట్టుకున్నటువంటి ప్లేస్లో ఉన్నటువంటి విడ్త్ ఇక్కడ లాస్ట్కి వచ్చేటప్పటికి కొద్ది క్రాస్ వచ్చింది ఇదండి, కొద్ది క్రాస్ వచ్చింది. క్వాలిటీ అయితే మేడం అసలు సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ CR7 అండి. CR7 royal blue colour combination చూసేద్దాం. ఇది కూడా ఎక్కడైనా మిస్ప్రింట్ ఉందా అని. మిస్ప్రింట్లు అయితే పెద్దగా ఏమీ రావట్లేదు. ఇదిగోండి పళ్ళు, శారీ మొత్తం బ్యాక్గ్రౌండ్ చూశారు కదా. ఈ విధంగా అయితే మనకి కొద్దిగా బార్డర్లో డై సరిగా అవ్వలేదండి. ఇక్కడ నేను చూశాను కొద్దిగా బార్డర్లో మనకి లైట్గా, ఇదిగోండి లైట్గా డై అవ్వాలి, అంతకంటే ఇంకేం లేదు ఇందులో. శారీ మొత్తం బాగుంది మేడం. బార్డర్లో కొద్దిగా మన పళ్ళులో కూడా కవర్ అదే ఫాల్లో అండి, పళ్ళులో కదా, ఫాల్లో కూడా మనకి కవర్ అయిపోయింది. అదిగోండి డ్యామేజ్ అంటే డ్యామేజ్ కూడా కాదండి, దీన్ని డ్యామేజ్ అనకూడదు. ఇదిగోండి ఈ విధంగా ఇచ్చాడు బ్లౌజ్, ఇంకా ఏమీ రిమార్క్ లేదు మేడం.
సూపర్ గా ఉంది అసలు. శారీ అయితే స్మూత్ గా ఉంటుంది, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. Weightless.
CR
8 same colour combination, pattern అయితే చేంజ్ అయిద్దండి. ఇది నేను తర్వాత ఓపెన్ చేస్తాను, ఎందుకంటే రెండింటికి తేడా తెలియట్లా. ఓపెన్ చేసినా కూడా ఏది ఓపెన్ చేసామో కూడా తెలియదు కాబట్టి CR9 open చేస్తాను. ఇదిగోండి CR9, 9 patterns, 9 colours అయితే నేను ఈ వీడియోలో ఈ ఐటమ్ సంబంధించినటువంటి కలెక్షన్ నేను తెప్పించాను. 9 కలర్స్ కూడా ఎలా ఉంటుంది ప్యాటర్న్, రిమార్క్ ఏమన్నా ఎంత వరకు రిమార్క్ ఉంది అనేది కూడా ఇప్పటి వరకు చూశారు కదా. ఇంకా మిగిలిన రెండు కూడా చూసేద్దాము. ఇదిగోండి, జస్ట్ కొద్దిగా ఇక్కడ ఒక చిన్న మనకి వీవింగ్ మిస్టేక్ లాగా వచ్చింది, అది కూడా అసలు ఏమీ లేనట్టేనండి. ఈ విధంగా అయితే ఉంటుంది. శారీ ప్యాటర్న్ చూసేద్దాము. శారీ మొత్తం కూడా సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అవ్వచ్చు, ఫ్యాబ్రిక్ అవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటేనండి, ఇలా క్రషింగ్ వచ్చినటువంటి మెటీరియల్ కస్టమైజ్ చేయించుకోవడానికి తీసుకెళ్తున్నారు చాలా మంది కూడా. ఇది మోడలింగ్, చిన్న పిల్లలకి మోడలింగ్ గా ఫ్రాక్స్ కుట్టిస్తున్నారు, అలాగే లాంగ్ ఫ్రాక్స్ రకరకాలుగానండి. సో క్రషింగ్ కావాలన్న వాళ్ళు మాత్రం ఇది బెస్ట్ చాయిస్ కస్టమైజ్ చేయించుకోవడానికి. ఇది బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. సేమ్ కలర్ కాంబినేషన్ లోనే మనకి ప్రింట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. ఇది CR9 same product తోనే మనకి వెబ్సైట్ లో అప్లోడ్ చేసి పెట్టాము, మీరు వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు. అలాగే నెక్స్ట్ CR8 open చేస్తాను అన్నాను కదా, ఇదిగోండి CR8 open చేద్దాము. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి మనకి మెరూన్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. ఇక పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చేసాడు. ఇదిగోండి పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చేసాడు. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూడండి, ఒక సన్న గీతలాగా వచ్చింది చూడండి, ఇది మిస్ప్రింట్. బ్రాండెడ్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. కాకపోతే మీ అందరికీ తెలిసిన బ్రాండెడ్ శారీస్ కాదు, ఎందుకంటే జనరల్గా అందరికీ విషయాలు లక్ష్మీపతి, సుభాషు, యానిమేషు, విపులు ఇవన్నీ అంటే వెల్ నోటెడ్ బ్రాండెడ్స్. కానీ నార్త్ ఇండియన్స్ వాడేటటువంటి బ్రాండెడ్ శారీ అండి ఇది. సో నేను దానివల్ల బ్రాండ్ గురించి కూడా చెప్పట్లేదు. మీరు బ్రాండెడ్ శారీ అన్నారు, ఇదేం బ్రాండ్ అని అనుకుంటారనే నేను చెప్పట్లేదు. కానీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా. ఇప్పటి వరకు మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళందరూ కూడా చాలా కాన్ఫిడెంట్తో కొనుక్కుంటున్నారు కదా. అందుకే నేను కూడా మీకు వివరంగా ప్రతి ఒక్క గురించి, క్వాలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడానికి అదే రీజన్. ఎందుకంటే ఎక్కడో ఉండి క్వాలిటీ కూడా చెక్ చేసుకోకుండా మా మీద నమ్మకంతో కొంటూ ఉంటారు. నేను ఇంకోటి కూడా చెప్తూ ఉంటాను, ఎప్పుడైనా సరే వీడియోలో అనేది ప్రతి ఒక్కసారి అది 2000 రూపాయలదైనా 200లదైనా బ్రాండెడ్ శారీస్ ఒకేలా కనిపిస్తాయి, కానీ మీకు మిస్టేక్ శారీస్, డ్యామేజ్ శారీస్ అన్ఫినిష్డ్గా వస్తాయి. క్వాలిటీ అనేది తేడా రాదు, అన్ఫినిష్డ్గా వస్తాయి. మనం ఫ్రెష్ శారీ ఉండేటటువంటి ఫినిషింగ్ వేరు. సో ఆ రెండిటికి ఉన్న తేడా గమనించి మీరు పర్చేజింగ్ చేసుకోండి.
చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి జిమ్మీచూ 4 మీటర్ కలెక్షన్ 150 రూపాయలు 10 బిట్స్ కనుక మీరు తీసుకున్నట్టయితే. అలాగే వర్ణిక క్రష్ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా వెయిట్లెస్ శారీస్, హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp channel link, community link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఈ కలెక్షన్ వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.